చూడండి ఎంతమంది ఉన్నారో దర్శనానికి. మేము త్రీ థర్టీకి ఇలా లైన్ అనేది మొదలు పెడితే మాకు సెవెన్ థర్టీకి అనేది అమ్మవారి దర్శనం అయింది మేడారంలో. ఎంత మహిమ లేకపోతే ఇంత పెద్దగా లైన్స్ ఉంటాయి. రోడ్డు దగ్గర నుంచి లైన్ కడితే మాకు లోపలికి వెళ్ళడానికి త్రీ అవర్స్ టైం తీసుకుందామండి. అంతమంది ఉన్నారు. మేడారం మహిమ అండి, అమ్మవార్ల మహిమ. ఎంత మంది మహిమ లేనిదే ఇంతమంది జనాలు అనేది రావడం ఆశ్చర్యమే కదండి. ఇది ఇంతమంది రావడం అనేది మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ టెంపుల్లోనైనా చూసారా? ఇది మనకు ఈ గుడిలో ఒక విషయం ఉంది అండి. ఇక్కడ గుడిలో మనకు తలుపులు ఉండవు, తాళాలు ఉండవు, అభిషేకం ఉండదు, అర్చన ఉండదు, ప్రసాదం ఉండదు. కానీ జనాలు అయితే తండోపతండాలుగా వస్తూనే ఉంటారు. ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చిన జనాలు మాత్రం తగ్గేదే లేదంటూ వస్తూనే ఉంటారు. దొబ్బుకున్నా, నెట్టుకున్నా, దెబ్బలు తాకినా అమ్మవారిని దర్శించకుండా బెల్లం మూటలు తలపైన పెట్టుకొని రావడం అనేది మన సాంప్రదాయబద్ధంగా ఎప్పటి నుంచో వస్తున్న మేడారం జాతర ఇంత గొప్పగా జరగడం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అండి. అసలు ప్రతి ఒక్కరూ వస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది మేడారం జాతరకు వెళ్ళారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి. Thank you for watching. Bye మరి.